ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఐ డ్రీమ్కి స్వాగతం. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనతో పాటు మనీ కోచ్ acharyaananthakrishnaswamy గారు ఉన్నారు. మరి ధనవంతులుగా మార్చే విధానంలో ఈరోజు ధనం గురించి, సంపద గురించి మనకేం తెలియచేయబోతున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
సార్, ముందుగా మీరు పెట్టే క్లాసెస్ ఎప్పుడెప్పుడు జరగబోతున్నాయి? ప్రతి నెల మా మా అందరి కోసం క్లాసెస్ పెడుతూ ఉంటారు కదండి, ఒకసారి ఆ విషయాలు తెలియచేస్తారా?
ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై మూడు నాలుగో తారీఖు జూను కర్నూలులో ఉంటుందమ్మా. అలాగే పదకొండు జూను రాజమండ్రిలో ఉంటుంది. ఇరవై ఐదు జూను విజయవాడలో ఉంటుందమ్మా. అలాగే రెండో తారీఖు జూలై మనకి హైదరాబాద్లో ఉంటుంది. అలాగే పదహారు జూలై తిరుపతిలో ఉంటుంది. ఇరవై మూడు జూలై వైజాగ్లో ఉంటుంది. అందరూ చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మనకి స్పెషల్ క్లాస్ ఎప్పుడు, స్పెషల్ క్లాస్ ఎప్పుడని. కొద్దిగా చాలా లాంగ్ టైం తీసుకోవాల్సి వచ్చింది. ఆగస్టు ఆరు తారీఖు మనకి స్పెషల్ క్లాస్ ఉంటుంది. స్పెషల్ క్లాసు మళ్ళీ ఎలా ఉంటుందనే అనుమానాలు లేకుండా చిన్న క్లారిటీ ఇస్తాను.
సార్.
ఇప్పటివరకు మన రెగ్యులర్ క్లాసు ఎంతమంది అయితే అటెండ్ చేశారో ఈ స్పెషల్ క్లాస్ దానికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఈ సబ్జెక్టు దాంట్లో ఉండదు, ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే స్పెషల్ క్లాస్ రావాలంటే ఈ క్లాస్ ఒకసారి అటెండ్ చేయాలి, అయితే మీకు స్పెషల్ క్లాస్ అర్థమవుతుంది, ఈజీగా అర్థమవుతుంది. అందుకోసం అటెండ్ చేయాలి. ఆ రెగ్యులర్ క్లాస్ అటెండ్ చేస్తే అది ఈజీగా అర్థమవుతుంది. ముందు ఈ క్లాస్ అటెండ్ చేసే ప్రయత్నం చేయండి, మనకి ఇంకా ఒక టూ మంత్స్ టైం ఉంది కాబట్టి. ఓకేమ్మా.
రైట్
అలాగే మనకు పదమూడు ఆగస్టు బెంగళూరులో ఉంటుంది. ఈ విధంగా మనకి డేట్ వైజ్గా మనకి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు తొందరగా ఎన్రోల్ చేసుకోండి, వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకోండి. ఎందుకంటే మన క్లాసులు ఎప్పుడు రష్గా ఉంటాయి. ముందు కూర్చొని హాయిగా వినాలనుకుంటే తొందరగా ఎన్రోల్ చేసుకోండి.
రైట్ గురుగారు, డబ్బు, ధనం, సంపద వింటుంటేనే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది.
అట్లా అంటే పాజిటివ్ వర్డ్సే కదా, అందుకని డబ్బు, సంపద, ఐశ్వర్యం.
సో మరి అవును, సో ఐశ్వర్యం కరెక్ట్. సో మరి వీటన్నిటిని మేము పొందాలంటే ఏం చేయాలంటారు?
ఏం లేదమ్మా, మనకి ముఖ్యంగా ఏంటంటే మనకు కొన్ని నమ్మకాలు, సాంప్రదాయాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ డబ్బు కాడికి వచ్చేసరికంటే ఇవన్నిటి కూడా వదిలిపెట్టాలి. మనం ముందే అనుకున్నాం కదా, సెంటిమెంట్ కానీ, ఆ ప్రేమలు కానీ, జాలి కానీ, కరుణ కానీ, దయ కానీ. ఇప్పుడు ఒక పెద్ద కోటీశ్వరుడు ఉన్నాడమ్మా, అతను ఎలా ఉంటాడో ఒకసారి అతని యాటిట్యూడ్ని మనం గమనిద్దాం. అతను ఎప్పుడు బిజీగా విదేశాల్లో తిరుగుతుంటాడు. ఓకే, ఇరవై నాలుగు గంటలు ఫ్యామిలీని పిల్లల్ని పట్టుకొని కూర్చోడు ఆయన. ఫస్ట్ పాయింట్ మైండ్లో పెట్టుకోండి. ముఖేష్ అంబానీ ఉన్నాడు సపోజ్ ఎగ్జాంపుల్. ఇప్పుడు అందరు జియో యూజ్ చేస్తున్నారు, ఆయన సంబంధించినటువంటి పెట్రోల్ యూజ్ చేస్తున్నారు. ఏనాడన్నా ఆయన చూసారా? ఎక్కడైనా ఎవరితో మీటింగ్ పెట్టంగా చూసారా? అసలు కనిపిస్తాడు ఆయన? ఏదో హై మీటింగ్ ఏదన్నా ఉంటే అక్కడ కొద్దిసేపు అక్కడ కనిపిస్తాడు, వెళ్ళిపోతాడు. ఓకే, వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ ఫ్యామిలీని కూడా కనీసం పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి కలుస్తారు. వాళ్ళు ఎలా కలుస్తారు? ఈయన అక్కడ అమెరికాలో ఉంటారు, వీళ్ళందరూ అక్కడికి వెళ్తారు, ఒక టూ డేస్ హాలిడేస్ ఎంజాయ్ చేస్తారు, మళ్ళీ వీళ్ళ పని మీద వీళ్ళు పడిపోతారు. ఎందుకంటే వాళ్ళు ప్రతి వాళ్ళు బిజినెస్లో పాల్గొంటారు. మళ్ళీ పని పాట లేకుండా ఏదో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చోరు, టీవీ చూసుకుంటూ కూర్చోరు ఇంట్లో. ఎందుకంటే పిల్లలతో సహా అందరూ ఒక బిజినెస్లో ఒక చైర్మన్ గానో లేకపోతే బోర్డ్ ఆఫ్ మెంబర్ గానో ఉంటారు.
కాబట్టి అందరు బాధ్యత కలిగి నిరంతరం డబ్బు మీదే ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
పొద్దాక మా పాప రాలేదు చాలా రోజులు చూసి ఇలాంటివి ఏమి ఉండవు, మనకు బాగా ఉంటాయి సెంటిమెంట్లే.
హ్మ్.
అర్థమైందా? రెండోది, మన సబ్జెక్ట్లో కొన్ని మాటలు ఉన్నాయి. ఆ కొన్ని మాటల్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ వాటిని అవాయిడ్ చేయాలి. ఓకేనా? ఫస్ట్ మన సబ్జెక్ట్లో పెద్దవాళ్ళు అంటారు, మంచం ఉందనే కాలు చాపుకోవాలి.
హ్మ్.
ఓకేనా? మంచం ఉన్నంతనే కాలు చాపుకోవాలి. అలా ఎందుకు చెప్పారు అంటే ఎక్కువ మనం ఖర్చు పెడితే అప్పుల పాలైపోతాం, జీవితం డిస్టర్బెన్స్ అవుతుంది. అంటే వాళ్ళు జీవించినటువంటి పరిస్థితులు, వాళ్ళు బతికినటువంటి పరిస్థితులు అట్లాంటివి. ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడు మీరు ఒక మధ్యతరగతిని తీసుకోండి. ఇంతకుముందు మనం చిన్నప్పుడు మా చిన్నప్పుడు బర్త్డేలు అవన్నీ ఏమి లేదు, అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు ఒక మధ్యతరగతిని తీసుకున్నా ఒక పిల్లాడి బర్త్డేకి ఒక రెండు మూడు వేలు ఖర్చు పెడుతున్నారు వాళ్ళు, అవునా కదా?
ఈజీ.
లేదు, ఈ మధ్య మనకి స్విగ్గీ అవన్నీ ఎక్కువైపోయినాయి, కనీసం వారంకి ఒకసారన్నా కనీసం బిర్యానీ తెప్పించుకుంటున్నారు పిల్లలు, అవునా కదా? అంటే అప్పటికిప్పటికి పరిస్థితులు మారిపోయినా మనం అవే పట్టుకొని ఏం చేస్తామంటే మా వాళ్ళు ఇలా ఉన్నారు, మనం కూడా అలాగే ఉండాలేమో. ఓకే, ఇంకో వర్డ్ చెప్తాను, వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకపోలేము, అవునా కాదా?
అవును.
మన సబ్జెక్టులో అలా ఉండదు. వచ్చేటప్పుడు ఏం తీసుకురాకపోయినా సరే పోయేటప్పుడు చాలా తీసుకుపోతాం. దీనికి బోలెడు ఎగ్జాంపుల్ చెప్తాను. అలెగ్జాండర్ది కానీ, ఆయన వెళ్ళేప్పుడు ఇట్లా చేతులు పైకి ఎట్టెళ్ళాడు, ఇట్లాంటి బోలెడు ఎగ్జాంపుల్ చెప్తారు.
హ్మ్.
మన గీతలు కూడా చెప్తారు, వచ్చేటప్పుడు నువ్వేం తీసుకొచ్చావు, ఎందుకు నువ్వు బాధపడతావు, పోయేటప్పుడు ఏం తీసుకెళ్తావు. ఇవన్నీ మన సబ్జెక్టుకు వర్తించవు, మన సబ్జెక్టు వర్తించవు. ఎందుకంటే అవి ఏం చేస్తాయంటే మా డబ్బు సంపాదించాలనే కోరిక గల వాళ్ళకి నిరాశ నిస్పృహలు కలుగజేస్తాయి.
హ్మ్.
గీతలో చెప్పిననే కాదు, మన పెద్దవాళ్ళు ఇట్లాంటి విషయాలు చెప్పినప్పుడు ఆ మాటలన్నీ మనల్ని ఏం చేస్తాయంటే డిసప్పాయింట్ చేసి కూర్చోబెడతాయి. అర్థమైందా?
రైట్.
ఇలా చాలా మాటలు ఉంటాయి మనకి. డబ్బు లేకపోతే నేను జీవించలేనా? ఎప్పుడేదో చిన్న గొడవ వచ్చింది ఓ ఫ్యామిలీలో కానీ లేకపోతే ఫ్రెండ్ సర్కిల్లో కానీ, ఆడు బాగా డబ్బు ఉందని ఎగిసిపడుతున్నాడు రా, డబ్బు లేకపోతే నేను బతికి చూపెట్టలేనా? ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఏమవుతుంది, డబ్బు నీ దగ్గరికి రాకుండా పోతుంది.
సరే చూపించు అని ఛాలెంజ్ చేస్తాడు డబ్బు.
ఎస్ ఎస్ అదే చెప్తున్నాను, డబ్బుకు వ్యతిరేక మాటలు మాట్లాడద్దు.
అప్పుడు ఏం చేస్తాం? అల్లాడిపోతాం. ఆ!
ఇప్పుడు ఏమవుతుంది, నువ్వు అలా అన్నావు కదా, విశ్వం నీ దగ్గరికి డబ్బు రానియదు.
ఆ!
నువ్వే కోరుకున్నావు కదా, డబ్బు లేకుండా నేను బతకలేనా, డబ్బు లేకుండా నేను చూపించలేనా. ఇంకా కొందరు మాట్లాడతారు, డబ్బుదేముందిరా విలువలు ముఖ్యమని, అవునా కదా?
ఆ!
విలువల గురించి పాకులైన ఎంతోమంది చివరి క్షణంలో డబ్బు కోసం బాధపడి చచ్చారు, ఎంతోమంది విలవిల్లాడిపోయారు.
ఆ!
మనకి ఎగ్జాంపుల్స్ నటి సావిత్రి, అలా బోలెడు మంది ఈరోజు మనం చూస్తున్నాం, యూట్యూబ్లో వాటిలో చూస్తున్నాం.
హ్మ్.
వాళ్ళ పరిస్థితి ఎంత దీనావస్థలో ఉంది. ఏ వాళ్ళు అప్పుడు ఒక స్టార్, ఒకప్పుడు స్టార్స్ కాదా?
హ్మ్.
కాకపోతే ఎక్కువ దాన ధర్మాలు చేయడం, అంటే డబ్బు వాల్యూ అని తెలియకపోవడం, లేదా డబ్బును ప్రేమించకపోవడం, ఇవన్నీ ఈ పాత మాటల్ని పట్టుకొని వాటిని నమ్మడం, ఉన్నదంతా పోగొట్టుకోవడం జరిగింది.
హ్మ్.
అర్థమైందా? కాబట్టి ఎవరైనా సరే ఇట్లాంటి మాటలకు దూరం ఉంటాం.
ఈ మాటల్ని మాట్లాడకుండా వాటిని పట్టుకొని వేలాడకుండా ఎంత వీలైతే అంత ఆధునీకరణమైన ఆలోచనలు కలిగి ఈరోజు సమాజం ఎంత ముందుకు పోతుంది, మనం ఇంత ఎన్ని రెట్లు సంపాదించాలి. ఇప్పుడు ముప్పై వేలు సరిపో సంపాదిస్తే సరిపోదమ్మా. భార్యాభర్త ఉన్నారు కొత్త కప్పులు, వాళ్ళకు ముప్పై నలభై వేల కంటే శాలరీ ఉండదు, అది సరిపోదు ఈ సిటీలో. కనీసం ఒక ఫ్యామిలీ మామూలుగా జీవించాలి, ఓకే. అలాగే కనీసం వాళ్ళ అవసరాలు తీర్చుకోవాలంటే నెలకు లక్ష రూపాయలు సంపాదించాలి.
అవును.
లక్ష అనేది కామన్, అది అది ఎంత సింపుల్ అంటే ఒకప్పుడు మనకి ఇరవై ముప్పై వేలు ఎంత ఎక్కువనో ఇప్పుడు లక్ష అనేది ఒక మామూలు, అది కూడా సరిపోదు.
అవును.
అంటే నువ్వు దాంట్లో ఏమన్నా ఉన్న పలంగా అనారోగ్యం వచ్చింది, అంటే ఉన్న పలంగా ఏదైనా అవసరాలు వచ్చింది, అది కూడా సరిపోదు మనకి.
హ్మ్.
కాకపోతే కనీస అవసరాలు తీరుస్తూ మనం ఇంకా వేరే ఆలోచన లేకుండా జీవించాలన్నప్పుడు ఒక మామూలు వ్యక్తి మామూలు కుటుంబం బతకడానికి, జీవించడానికి, మన సబ్జెక్ట్లో జీవించడం అంటారు. బతకంటే ఉన్న బతికేమో అందరిలాగా మనం ఉన్నామంటే దాన్ని బతుకంటారు. మన సబ్జెక్ట్లో జీవించడం అంటే కనీసం నీ కోరికల్ని నువ్వు తీర్చుకున్నావా, కనీసం నువ్వు అనుకునే అన్నీ సంపాదించావా, అప్పుడు అది జీవితం అవుతుంది, బతుకు కాదు. కనీసంగా జీవించాలంటే లక్ష రూపాయలు కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఎట్లా వస్తాయి? నీకు అన్ని వ్యతిరేకం ఆలోచనలు ఉన్నాయి ఇక్కడ, అర్థమైందా? ఎప్పుడు కూడా నీరసంగానే మాట్లాడుతావు, ఏనాడు కూడా ఎనర్జెటిక్గా ఉండవు. ఇవన్నీ మాటల్ని నువ్వు బాగా ఫాలో అవుతావు. ఎందుకంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టద్దు, షోకులు ఎక్కువ చేయొద్దు, మంచం ఉన్నంతనే కాలు చాపుకోవాలి. అప్పుడంటే నులక మంచం ఉండే అమ్మ, అది ఐదారు ఫీట్లే ఉండేది, దగ్గర ముడుచుకొని పడుకోవాలి. ఇప్పుడేమో మహారాజా బెడ్లు వచ్చినాయి, ముప్పై నలభై వేలు లక్ష రూపాయలు పెడితే ఎక్సలెంట్ బెడ్ వస్తుంది, ఎటు నుంచి అటు ఎక్కడన్నా బొర్రొచ్చు. ఎందుకు ముడుచుకొని పడుకోవాలి అంటే ఆ లగ్జరీస్కి నువ్వు అలవాటు కావాలి.
అవును.
నీ ఆలోచన విధానం అనేది మార్చుకుంటూ నీ ఆలోచన విధానాన్ని బ్రాడ్ చేసినప్పుడే దానికి తగ్గట్టు డబ్బు సంపద ఐశ్వర్యం వస్తుంది.
హ్మ్.
ఆ మాటలన్నీ పాత మాటలు మర్చిపోండి. పెద్దవాళ్ళు చెప్పిన ఏవైతున్నాయో అవన్నింటినీ మర్చిపోండి. అవన్నీ పచ్చి అబద్ధాలు. ఎందుకు అబద్ధాలు అంటే అవి ఎలా అబద్ధాలు అనేది నేను తర్వాత క్లాస్లో చెప్పడం జరుగుతుంది. అంటే మీరు ఇప్పటిదాకా ఏదైతే నమ్మారో, ఏదైతే చూసారో ఇదంతా మీరు కాన్షియస్ మైండ్ ద్వారా చూస్తున్నారు కాబట్టి ఇది నిజమని మీకు అనిపిస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే మనం అంతర్లీనంగా అంతర్ అంతర్నేత్రంతో మనం చూస్తామో, సబ్ కాన్షియస్ మైండ్తో చూస్తామో, అప్పుడు ఇదంతా అబద్ధం అని తేలుతుంది. కాబట్టి మీరు నమ్మేది, మీరు చూసేదంతా అబద్ధం. స్వచ్ఛమైన నిజమేంది, ఆ స్వచ్ఛత ఎలా ఉంటుంది అనేది మనకు క్లాస్లో చెప్పడం జరుగుతుంది.
తప్పకుండా మీరు వీడియో మొదట్లోనే మీరు డేట్స్ కూడా చెప్పారు, క్లాసెస్కి అటెండ్ అవ్వే డేట్స్ కూడా. తప్పకుండా ఎవరైతే ధనవంతులు అవ్వాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా క్లాస్ని అటెండ్ అవ్వండి. అండ్ నిజంగానే మీరు చెప్పినవి చాలా లాజికల్గా ఒకసారి ఆలోచిస్తే కూడా నిజమే, ట్రెండ్ మారింది, మన ఆలోచన విధానం కూడా మారాలి అని.
చాలా మారిందమ్మా, అప్పటిలాగా లేరు ఇప్పుడు, అప్పటిలాగా ఎవరు లేరు, బాగా ఖర్చు పెడుతున్నారు.
అవును. అవును.
ముఖ్యంగా ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి మన వీడియోలు చూసైతే బాగా ఖర్చు పెడుతున్నారు, అందరూ సంపాదిస్తున్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
అలాగే అందరూ ఇంకా ధనవంతులు అవ్వాలి, ఐశ్వర్యవంతులు అవ్వాలని కోరుకుంటూ ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ధన్యవాదాలు గురువు గారు.
Thank you మా.